నమస్తే అందరికీ, నేను మీ రైతు బిడ్డ నాగరాజ. మీరు చూస్తున్న తోట సాహో రకము. ప్రజెంట్ అయితే దీనికి వచ్చేసి 66 రోజులైంది. 66 రోజులైంది. చూడండి, ఇది దగ్గర దగ్గర 5.5 అడుగు దాకా ఉంది హైట్. 5.5 అడుగు వరకు, 5.5 అడుగు ఉంది. అంత పింది దశలోనే ఉంది. ఇంకా ఈ గ్రోతింగ్ ఉండేతావా పింది దశలోనే ఉంది. గ్రోత్ తక్కువ ఉండేతావా మాత్రము క్రాప్ బాగా పట్టింది, కాయ సైజు వచ్చింది. ఆ తావ మాత్రము ఒక్కొక్క కాయ షాంపులు పడిండాయి. ఇది తోట ఏమో మాదేనండి. ఇది ఈ తోటకు సంబంధించిన వీడియో, ప్రతి ఒక్క వీడియో కూడా నేను మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది, చూడొచ్చు. ఈ సాహో రకము ఈ 5.5 అడుగు బాగా గ్రోతింగ్ వచ్చేదానికి మెయిన్ కారణం ఏమంటే, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చెప్తాను. చాలా యూస్ఫుల్ అవుతుంది రైతన్నలు, మీకు అందరికీ మంచి యూస్ఫుల్ అవుతుంది. చూడండి లాస్ట్ వరకు. అందుకంటే ముందుగా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఇంకా 10 మంది రైతులు తెలుసుకుంటారు, 10 మంది రైతులకి చేరుతుంది మన వీడియో. దయచేసి లైక్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదండి, యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తుంది. అందరికంటే ముందుగా మీరే చూడొచ్చు. తోట చూపిస్తానండి, సోది లేకుండా సుత్తి లేకుండా. తోట చూపించిన తర్వాత దానికి మెయిన్ రీజన్ అయితే అది చాలా మంది రైతులకి తెలియకపోవచ్చు, తెలుసుకోండి రైతన్నలు. చాలా బాగుంటుంది, చాలా పంట కూడా బాగా సూపర్గా వస్తుంది టమాటా చెట్లకు మాత్రము. ఫస్ట్ టమాటా చెట్లు ఎలా గ్రోతింగ్ ఉన్నాయో ఫస్ట్ చూపిస్తానండి, తర్వాత చెప్తాను. ఇదైతే కనీసం అంటే 5.5 అడుగు 6 అడుగులే ఉంటుంది ఒగుతావా. తక్కువనే 5 అడుగులు ఉందండి తోట ఇది. తక్కువనే 5 అడుగులు. కట్లు కూడా అక్కడ ఇక్కడ వాలిపోతూ ఉన్నాయి. 5 అడుగులు ఉంటుంది తక్కువ అన్నే. ఇప్పుడు చూడండి ఏం గ్రోత్ ఉందో చెట్టు చూడండి ఏం గ్రోత్ ఉందో. నాలుగో పుర్రి కట్టాలి, మూడో పుర్రి కంప్లీట్ అయిపోయింది, నాలుగో పుర్రి కట్టాల ఇంకా.
చూడండి తోట ఏ విధంగా ఉందో చూడండి, ఏ విధంగా గ్రోత్ ఉండదో. ఇప్పుడు 66 రోజులు ప్రజెంట్ ఈ తోటకు వచ్చేసి, ఇంకా పెరుగుతూనే ఉంది. చూడండి. చూడండి ఏ విధంగా గ్రోత్ ఉందో. నేను కొత్తగా మన్ను తోలి 1 ఎకరా నాటినానన్న. ఆ మన్ను కొత్తగా మన్ను తోలి 1 ఎకరా నాటిండే దాంట్లో కూడా ఈ గ్రోత్ లేదు, ఈ పంట లేదు. ఇది ఇంత గ్రోత్గా పెరిగేదానికి కారణము, ఈ టెంపరేచర్లో ఇంతగా బాగా అయ్యేదానికి కారణం ఏమంటే నేను చెప్తాను, ఆ విధంగా చేసుకోండి రైతన్నలు, చాలా యూస్ఫుల్ అవుతుందన్న. నా అనుభవం కొద్దీ నేను చెప్తున్నాను. ఫస్ట్ అయితే ఈ టమాటా చెట్లు నాటక ముందు బంతిపూలు నాటుకోవాలన్న. బంతిపూలు, చెండుమల్లి చెట్లు, చెండుమల్లి చెట్లు నాటుకున్న తర్వాత ఆ పంట అయిపోయి కట్టరేసి ఏదైనా పలసగా కానీలే దిబ్బెరువు తోలిన తర్వాత మళ్ళీ నాటండి అన్న. నాటి నా ఛానల్ ఎక్కడ పోదు, ఉంటుంది. కామెంట్ చేయండి అన్న. తర్వాత ఎలా వస్తుందో టమాటా పంట. చెండుమల్లి చెట్లు నాటిన తర్వాత ఆ పంట, చెండుమల్లి చెట్లు అయిపోయిన తర్వాత అది కట్టరేసి కొద్దిగా దిబ్బెరువు తోలి తర్వాత టమాటా చెట్లు నాటండి అన్న. చూడండి రిజల్ట్ ఎలా ఉంటుందో 100%. ఈ వేసవి కాలంలో కూడా మా ఏరియాలో కూడా ఇదే నాకు తెలిసి బాగుందన్న. మా ఏరియాలో అది కొత్తగా నాటింది, కొత్త నేలలో నాటిండేది అంత గ్రోత్ లేదు, అంత ఎక్కువ పంట లేదు. క్రాప్ అయితే బాగా వచ్చింది నాది. ఇగో ఎకరా నేల కొత్త నేల నాటినాను, అది కూడా ఇంత గ్రోత్ లేదు. ఇది చెండుమల్లి చెట్లు అడుగు, బంతిపూలు చెట్లు ముందు నాటింటి దీని అడుగు, దాని అడుగు మాత్రము ఈ విధంగా అయితే పంట వచ్చిందన్న. చూడండి అన్న. Thank you. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్లు అనేవి మన ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. నన్ను సపోర్ట్ చేయండి. నేను మీ నాగరాజ, రైతు బిడ్డ.